సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైఎస్ఆర్సీపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారబోతుందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భావించారా? అందులో భాగంగానే తట్టాబుట్టా సర్దుకొని జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో స్థిరపడేందుకు సిద్ధమవుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయాన్ని తీసుకోవడం వెనక అసలు ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మండవ దుర్గాకుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ నేపథ్యంలోనే వైసీపీ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుందని జగన్మోహన్ రెడ్డి భావించారని, అందులో భాగంగానే తట్టాబుట్టా సర్దుకొని జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో స్థిరపడేందుకు సిద్ధమవుతున్నారు, దానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేక అంశాలని పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయానికి వచ్చారని చెప్తున్నారండి.
ఓకే.
ఆయనకి బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు, అంతరంగికులు కూడా ఆ విషయాల్ని ధృవీకరిస్తున్నారు. అయితే ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం వెళ్తాడు తప్ప ఏదో తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోవడానికి కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
మరీ ముఖ్యంగా ఈ నిర్ణయం వెనకాల పార్టీ ఇక నిలదొక్కుకోలేదు అనేది ఆయన తీవ్రమైనటువంటి అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత మాత్రమే ఒక దీనికి వచ్చాడు నిర్ణయానికని. పార్టీలో బాగా అంతరంగికులు అనుకున్న వ్యక్తులు కూడా దూరం అవటం, తర్వాత గత 2019లో కుటుంబం నుంచి తనకు దొరికిన మంచి మద్దతు మూలాన నేను ముఖ్యమంత్రి కాగలిగాను. అసలు కుటుంబం నుంచే ఆయనకి వ్యతిరేకత మొదలైంది. కుటుంబంలో అంటే మరీ ముఖ్యంగా తల్లి చెల్లే కాకుండా వైఎస్ ఫ్యామిలీలో సంబంధించి వాళ్ళు అవినాష్ రెడ్డి కుటుంబం తప్ప మిగిలిన వైఎస్ వాళ్ళందరూ అన్నదమ్ములు, కజిన్స్, వాళ్ళ కుదురు అంటారు ఆ కుటుంబాన్ని. ఆ కుదురు ఏదైతే ఉందో కుదురులో కూడా పూర్తి వ్యతిరేకత వచ్చేసింది ఈయన మీద అని చెప్తున్నారు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా కూడా ఈ కుటుంబానికి మేలు జరగలేదు. తను వ్యక్తిగతంగా లబ్ధి పొందాడు తప్ప ఈ కుటుంబంలో పెద్ద దిక్కు అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని లేపటం అనేది చాలా చాలా తప్పు. కుటుంబాన్ని చల్లాచెదురు చేసేసాడు, నైతిక బలాన్ని తగ్గించాడు, ఈ ప్రాంతంలో విలువ లేకుండా పోయింది. ఇంతవరకు ఫ్యాక్షన్ లీడర్స్ అంటే ఎవరన్నా బయట వ్యక్తులను చంపిన చరిత్ర ఉంది కానీ సొంత కుటుంబీకుల్ని అది మళ్ళీ సుపారీ ఇచ్చి చంపించడం. ఎవరైనా ఫ్యాక్షనిస్టులు ఫ్యాక్షన్ గొడవల్లో వాళ్ళు స్వయంగా పాల్గొంటారు. అట్లా కాకుండా ఇప్పుడు ఒక హోటల్లో యజమాని వెళ్ళి ఇంకొక హోటల్లో తినొచ్చాడంటే ఇది ఈ హోటల్ మంచిది అని అనుకోలేక ఫ్యాక్షన్ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఏదైనా చేస్తే కూడా మేము చేశామని చెప్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ రక్తపు కత్తుల్ని ఆ టేబుల్ మీద పెట్టి ఇదిగో ఫలానా ఫలానా సాటి నరికొచ్చామని చెప్పి ఆ కేసుని ఓన్ చేసుకుని ప్రజల్లో మన్నన పొందుతారు, ఫలానా మేమే చంపామని. అట్లా కాకుండా వీళ్ళు ఎవరినో డ్రైవర్లని వీళ్ళని వాళ్ళని చిల్లర మల్లరగాళ్ళని ఇది ఇచ్చి చంపించడం అనేది ఇంకా అవమానంగా ఫీల్ అవుతున్నారు కుటుంబంలో. అంటే వైఎస్ కుటుంబం అంటే ఇంత తక్కువ స్థాయి కుటుంబమా అంటే ఎవరో వచ్చి వివేకానందాన్ని ఒక కోడి పిల్లని చంపినంత తేలిగ్గా చంపి వెళ్ళిపోయారు. ఇక మా కుటుంబానికి ఉన్న పరువు ఏంటి, ప్రతిష్ట ఏంటి, ఇక ఎంత డబ్బులుండి మాత్రం విలువే ఉంది. ఒకప్పుడు మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉండగా రాష్ట్రంలోనే ఒక ఆదర్శమైన కుటుంబంగా మాకు పేరుండింది. అలాంటి పేరు పోతే పోగా డబ్బులు పని మాకేమన్నా ఎక్కువ వచ్చినాయా అంటే అది కూడా ఏం లేదు. ఎవరో విమలమ్మ గారు లాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు చేసుకున్నారు కానీ మిగిలిన వాళ్ళకి ఏమి ఆర్థిక లబ్ధి కూడా రాలేదు. కానీ అప్రదిష్ట మాత్రం పూర్తిగా మిగిలింది. ఇక పులివెందుల్లో మా ఆ కుటుంబీకులు కూడా ఉండటం కూడా తప్పుగా ఫీల్ అవుతున్నారని చెబుతున్నారు. అంటే అవమానకరంగా, అంటే తలెత్తుకు తిరగలేకపోతున్నారు గతంలో లాగా. ఏంటి మీ కుటుంబ చరిత్ర, అతను ఒక ముఖ్యమంత్రి అయ్యి చేసిన పనులు ఏంటి, తర్వాత వివేక గారి హత్య మూలాన మీ కుటుంబానికి ఏమన్నా పొరుగు ఉందా, చుట్టాల్లో కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారని చెబుతున్నారు. తప్పని ఆయన రాజశేఖర రెడ్డి గారి అభిమానులు చాలామంది 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి స్థాయిలో ఊహించుకుని వచ్చారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి అసలు జగన్మోహన్ రెడ్డికి పోలికే లేదు అని కుటుంబీకులతో పాటు రాజశేఖర రెడ్డి అభిమానులు, కాంగ్రెస్లో ఉన్న ముఖ్యులు ఎవరైతే ఈ పార్టీని నమ్ముకుని వచ్చారో అందరూ కూడా బాగా డిసప్పాయింట్ అయిపోయారని చెప్తున్నారు. అసలు ఈయన వ్యవహార శైలే బాగాలేదు, తర్వాత పలకరించే తీరు కానీ వాళ్ళని చూసుకోవటం కానీ లేదు. రౌడీ ఎలిమెంట్స్, బోరుగడ్డ అనిలు ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ని దగ్గర తీశాడు. ఇప్పుడు రెండో నిందితుడిగా ఉన్న విజయసాయి రెడ్డికి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని ఆయనే చెప్పాడు కదా. అట్లా ప్రతి వాళ్ళని ఈయన అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తితో మేము వేగలేమనే పరిస్థితికి వచ్చారు. తర్వాత ప్రజలు అందరికి మించి ప్రజలు బాగా ఆయన్ని నమ్మారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను ఇక మీ హృదయంలో గుండెల్లో గూడు కట్టుకుంటానని చెప్పాడు. అంటే నిజంగా కూడా ఈయన చాలా మంచి పనులు చేస్తాడని ఒక ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఓట్లు వేస్తే మరి 151 సీట్లు వచ్చిన తర్వాత ఆయన ప్రజల మీద అందరినీ టార్గెట్ చేసుకుని హింసలు పెట్టాడు, దాష్టికాలు చేశాడు. దాంతో 11 స్థానాలకు వచ్చేసింది. ఈ విధంగా ఏ క్వార్టర్ నుంచి చూసినా తనకి ఒక మంచి ఇది దొరకటం లేదు రెస్పాన్స్. తర్వాత తను అడిగింది కూడా ప్రజల్ని ఒక్కసారి అవకాశం ఇమ్మన్నాడు. ఒకసారి అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోలేని పరిస్థితిలో ఇవాళ ఏ విధంగా వెళ్ళి కిందసారి వైఎస్ వివేకానంద రెడ్డి హత్యనే ఒక పునాదిగా పార్టీకి పెట్టుకుని దాని మీద ఈ సౌధం నిర్మించాడు. ఈ ప్రతిసారి కుటుంబ సభ్యుల్ని చంపి కూడా సానుభూతి కావాలంటే కూడా రాదు కదా. అట్లా ఆ తర్వాత ఈ కుటుంబీకుల్నే చంపి రాజకీయంగా ఉపయోగించుకోవటం అది రాయలసీమ జిల్లాలో లీడింగ్ ఫ్యామిలీగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో జరిగిందంటే అది చాలా అవమానకరంగా ఫీల్ అవుతున్నారని చెబుతున్నారు ప్రజలు కూడా. అట్లాంటి పరిస్థితిలో ఇవాళ ఆయనకు పులివెందుల్లో కూడా తగిన గౌరవం మర్యాద దొరకటం లేదు. ఆ భాస్కర్ రెడ్డి అనే రైతు కూడా బొమ్మలు వేసుకుంటే ఫోటోలు పాస్ పుస్తకాల మీద అడిగింది కూడా అసలు ఆ మనిషి మాకు కనపడతలేదని కూడా అడిగాడు కదా. అయినా తను డబ్బుతో ఏదో మేనేజ్ చేశాడు, కానీ ఇది ఎంతో కాలం నడవదనేది ఇప్పుడు అర్థమైపోయింది. నిన్నటికి నిన్న అక్కడికి వెళ్తే పులివెందుల్లో జనం ఎవరు రావట్లేదు. సర్పంచ్ కన్నా కూడా హీనంగా పరిస్థితి వచ్చింది. వార్డు మెంబర్ వెళ్ళినా 10 మంది అన్నా వస్తారేమో కానీ మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఎవరు వచ్చి చూడటం లేదు. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి తవ్వి తలకెత్తింది లేదు, పలకరించింది లేదు. ఇవాళ మనకెందుకు ఆయన ఏదైతే అనే పరిస్థితికి వచ్చింది. పక్కనున్న అవినాష్ రెడ్డికే అసహనంగా ఉంది అతను చూస్తుంటే, అతను మాట్లాడే మాటలు చేష్టలు. మొన్న వంశీ అరెస్ట్ అప్పుడు కూడా వెళ్ళి ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల, ఈయన అందంగా ఉండాడు, ఆయన అందంగా ఉండాడు, ఇతను అందంగా ఉండాడు, అతన్ని అరెస్ట్ చేశారు. ఈ అందాలు అరెస్టులు ఏమన్నా సంబంధం ఉన్న మాటలా? అట్లా ప్రజల్లో కూడా అతని మీద ఏమైందంటే కార్యకర్తల్లో కానీ ఇతనికి ఒక అవగాహన లేదు, పరిపక్వత లేదు. ఒక పార్టీ ఓడిపోయినప్పుడు పార్టీని నిలబెట్టడానికి ఉన్న ధైర్యం ప్రజల్లోకి వెళ్ళి అది లేదు. మాట్లాడితే బెంగళూరు ప్యాలెస్ లేదంటేనేమో తాడేపల్లి ప్యాలెస్ తప్ప ఇక్కడికి వెళ్తల్లా. పులివెందులు వెళ్తే కూడా కోల్డ్ రిసెప్షన్ అక్కడ, అంటే ఎవరు జనం స్పందించట్లా. తర్వాత సంక్రాంతి పండుగ తర్వాత రాష్ట్రం అంతా తిరిగి కార్యకర్తలను కలుస్తాను, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాను, ఫీజు పోరాటం అని పెడితే ఫీజు పోరాటానికి జనం రాలా, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చారు. వాళ్ళు స్టూడెంట్స్ అని ఎవరు అనలేరు. ఆ గుట్కాలు వేసుకుని తిరుగుతా రోడ్ల మీద వాళ్ళని తీసుకొచ్చాడు. మొన్న విజయవాడ జైలు దగ్గర కూడా బ్లేడ్ బ్యాచ్ను వీళ్ళే, గంజాయి బ్యాచీలే. సీఎం సీఎం అంటే వాళ్ళు సీఎం అంటే అరిస్తే అవుతుందా? ఇప్పుడు ఎప్పుడైతే ఈయన అక్కడికి ఈ బ్లేడ్ బ్యాచీలను తీసుకొచ్చాడో జైలు అథారిటీస్ కూడా అలర్ట్ అయినాయి. వీళ్ళు జైలు మీద దాడి చేసి అప్పటికే జైల్లో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళని అన్న విడుదల చేసుకు వెళ్ళిపోతారని వాళ్ళు అలర్ట్ అయ్యారు.
ఓకే.
ఈ విధంగా ఎక్కడా కూడా తనకి ఒక మద్దతు దొరకటం లేదు. తర్వాత రెండోది ఏంటంటే ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో తను రాజకీయంగా మనుగడ సాగించలేను, ఒక ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ రేపు ఈ కేసెస్ బాగా భయపెడుతున్నాయని చెప్తున్నారు. Quid pro quo money laundering cases 21 దాకా ఉన్నాయి. అవి కనుక విచారణ మొదలైనా ఏదైనా ముందు తొందరగా ఒక 6 నెలల్లో కూడా విచారణ పూర్తయ్యే సందర్భం ఉంటుంది. ఇక జైలు శిక్ష పట్టం మొదలైందంటే వరుస వరుసగా పడిపోతాయి. ఇక దానికన్నా తర్వాత రెండోది వివేకానంద రెడ్డి గారి కేసు కూడా ఒక లాజికల్ ఎండ్ కనుక వస్తే లాజికల్ ఎండ్లో వీళ్ళిద్దరే ఉంటారు. ఇప్పుడు 40 కోట్ల సుపారీ ఇచ్చింది, తర్వాత వివేక గారిని తీసేయమని ప్లాన్ చేసింది భార్యాభర్తలుగా జగన్మోహన్ రెడ్డి భారత్ గారి మీదే కుటుంబంలో సభ్యులు చెబుతున్నారు, సొంత చెల్లెలు చెబుతుంది, సునీత చెబుతుంది, అందరికీ తెలుసు అది. అలాంటి పరిస్థితుల్లో ఇక నేను ఇక్కడ ఉండే కన్నా ఈ శిక్షలో ఈ విచారణలో మొదలవ్వకముందే జంప్ చేసేసింది బెటర్. ఇప్పటికే ఆల్రెడీ ఇప్పుడు ఆయన మ్యాక్డవెల్లో అతను ఉన్నాడు కదా, మాల్యా, విజయ్ మాల్యా, తర్వాత మోడీ, వీళ్ళంతా నీరబ్ మోడీ వెళ్ళిపోయారు కదా. వీళ్ళలాగానే నేను కూడా ఇక బయటికి వెళ్ళిపోయింది సేఫ్, కానీ ఇక్కడ ఈ చట్టాలకు దొరికి ఈ జైళ్లలో పడిన తర్వాత ఇక బయటికి వెళ్ళటం అనేది సాధ్యం కాదు. ఈవెన్ బీజేపీ పవర్లో ఉన్నా కూడా నన్ను ఇప్పుడు ఇక కాపాడలేదు
అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో పెండింగ్ కేసులు అయితే ఇప్పుడు ఉన్నాయి. కొన్ని విచారణలో ఉన్నాయి, కొన్ని అయితే కొన్ని మీద బెయిల్ మీద బయట ఉన్నాడు ఆయన. ఈ నేపథ్యంలో అసలు ఇండియాని వదిలి ఆయన తట్టాపుట్టా సర్దుకొని విదేశాల్లో స్థిరపడేటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయా? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయానికి వచ్చారా అంటే ఏం చెప్తారు?
అంటే అదే ఇప్పుడు ఇక్కడ ఇవి ఏది మొదలైనా ఇక ఒక్కటి మీద తర్వాత ఒక కొండ కనుక ఇరగదీసుకు పడతాం మొదలెట్టిందంటే పెళ్ళలు పెళ్ళలుగా పడిపోతుంది. ఇక దాని కింద నుంచి ఆయన బయటికి రాలేడు. ఆ కొండ పడకముందే బయటికి వెళ్ళిపోయింది బెటర్ అనే ఉద్దేశంలో కూడా ఆయన ఉండాడని కూడా చెప్తారు.
అంటే నిన్న మొన్నటి వరకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు, లోపాయకార్య ఒప్పందాలు కొన్ని ఉన్నాయి, సో వారు అధికారంలో ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డికి దిగులు లేదు అనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చాయి.
అవును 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 అవును.
మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దల నుంచి మద్దతు లభించడం లేదా జగన్మోహన్ రెడ్డికి? అందుకే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడా?
అంటే అక్కడ భారతీయ జనతా పార్టీకి కూడా ఒక అధిష్టానం ఉందనేది మనం గమనించాలి. ఆర్ఎస్ఎస్కి ఈయన మీద మంచి అభిప్రాయం లేదు. తర్వాత ఇక్కడ మతపరమైనటువంటి ఘర్షణలు సృష్టించాడు, మతపరమైనటువంటి కొన్ని దాడులు చేయించాడు. ఆ విధంగా కూడా వాళ్ళు తర్వాత ఇట్లాంటి అవినీతి పరుణ్ణి సపోర్ట్ చేసి ఇంతకాలం భారతీయ జనతా పార్టీ జాతీయ రాజకీయాల్లో నెగ్గుకొస్తుంది. ఆ ప్రశ్న అరైజ్ అయినప్పుడు తప్పు పడతారు. కాబట్టి రెండోది ఏంటంటే ఇప్పుడు మొన్న జడ్జి గారికి సంబంధించిన అవినీతి కూడా బయటపడిన తర్వాత ఇప్పుడు జ్యుడిషియరీ కూడా ఒళ్ళు దులుపుకుని బయటికి రావాల్సిన పరిస్థితికి వచ్చింది. తర్వాత ప్రభుత్వం కూడా కొంత పరిమితి ఉంటుంది, కానీ ఎన్నాళ్ళు ఇతను ఒక కరుడు కట్టిన ఆర్థిక నేరస్తుడిని కాపాడతా భారతీయ జనతా పార్టీ నేను అవినీతి మీద పోరాటం చేస్తానని చెప్పుకోగలుగుతుంది. అందులో సుప్రీంకోర్టు కూడా వెంట వెంటనే కూడా స్పందిస్తుంది, 1 year లోపల ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు పరిష్కరించమని. ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధి, అవినాష్ రెడ్డి కూడా ప్రజాప్రతినిధి. ఈయన మీద హత్యా కేసు ఉంది, లాజికల్ ఎండకు వస్తే ఈయన దొరుకుతాడు. ఈ ఆర్థిక అంశాలకు సంబంధించిన కేసు విచారణలు ఇవన్నీ కూడా అన్నీ ఆలోచిస్తున్నాడు అని చెబుతున్నారు. ఆయన సమగ్రంగా ఆలోచించుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చాడు. రెండోది, వాళ్ళ పిల్లల్ని కూడా ఈ తనకున్న ఆర్థిక వనరులని దేశంలో ప్రపంచంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి, ఏ విధంగా ఇంకా లాభసాటి వ్యాపారాలు చేసుకోవచ్చు, అన్నిటికీ మించి సేఫ్ జోన్లో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఇక్కడ నుంచి భారతదేశం నుంచి ఎలాంటి రెడ్ కార్నర్ నోటీసులు వచ్చినా కూడా సరెండర్ చేయని దేశాలు ఏమన్నా ఉన్నాయా, అలాంటి సేఫ్ ప్లేస్లో ఉండి వ్యాపారాలు నడుపుకుంటానికి మంచిది అనే ఉద్దేశం మీద ఒక దుబాయ్ అయినా ఆలోచిస్తున్నారంటున్నారు, లండన్ కూడా ఆలోచిస్తున్నారంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని అంశాలని సమగ్రంగా ఆలోచించి మాత్రమే ఆయన ఈ నిర్ణయానికి వచ్చాడనేది చెప్తున్నారు. కూతుర్లు కూడా బాగా చేతికి అందించారు. ఈ ఆర్థిక వ్యవహారాలను చక్కబెట్టగలిగిన ఇండిపెండెన్సీ వాళ్ళకు వచ్చింది, పరిపక్వత అని కూడా చెప్తున్నారు.
Okay okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.